పోషకాహారం పన్నెండు ఐరన్ మరియు ఐరన్ లోపంలో వచ్చే రక్తహీనత. రచన డాక్టర్ రామకృష్ణ రాచకొండ, గుంటూరు. శరీరంలో ఐరన్ ముఖ్యమైన ఖనిజ లవణం, పోషకాహారంలో ముఖ్యమైన కాంపోనెంట్. మానవ శరీరంలో మూడు నుంచి నాలుగు గ్రాముల ఐరన్ ఉంటుంది. అందులో అరవై నుంచి డెబ్భై శాతం హీమోగ్లోబిన్ రూపంలో రక్తంలో ఉంటుంది. మిగిలిన ఐరన్ నిల్వ చేయబడుతుంది. ఒక గ్రాము హీమోగ్లోబిన్లో మూడు పాయింట్ మూడు నాలుగు మిల్లీగ్రాముల ఐరన్ ఉంటుంది. ఐరన్ శరీరంలో అనేక వ్యవస్థల్లో ఉపయోగపడుతుంది. హీమోగ్లోబిన్ తయారీకి, మెదడు పనిచేయడానికి, అభివృద్ధి చెందడానికి, శరీర ఉష్ణోగ్రత నియంత్రించడానికి, కండరాలు పనిచేయడానికి, అడ్రినలిన్ వంటి హార్మోనుల పనితనానికి ఐరన్ అవసరం. ఐరన్ లేకపోవడం వలన రోగనిరోధక శక్తి తగ్గుతుంది. ఐరన్ లోపించిన పరిస్థితిలో యాంటీబాడీ తయారీ కూడా తగ్గుతుంది. టీ లింఫోసైట్స్ పనితనం తగ్గుతుంది. కండరాల్లో ఉండే మయోగ్లోబిన్లో ఐరన్ ఉంటుంది. సైటోక్రోమ్స్, కెటలేజ్ ఎంజైముల్లో ఐరన్ ఉంటుంది. ఎర్ర రక్త కణాలకు ఆక్సిజన్ బైండ్ అవ్వడానికి ఐరన్ కావాలి. ఐరన్ వలన ఆక్సిజన్ ట్రాన్స్పోర్ట్, టిష్యూ ఆక్సిజనేషన్ జరుగుతుంది. ఐరన్ రెండు రూపాల్లో లభ్యమవుతుంది. ఒకటి హీమ్ ఐరన్, రెండు non heme iron. Heme iron శరీరంలోకి సులభంగా అబ్జార్బ్ అవుతుంది. లివర్, మీట్, పౌల్ట్రీ, చేపల్లో హీమ్ ఐరన్ దొరుకుతుంది. వృక్ష సంబంధమైన ఐరన్ పై పదార్థాలతో కలిసి తేలిగ్గా అబ్జార్బ్ అవుతుంది. పాలలో తక్కువ ఐరన్ ఉంటుంది, కానీ తేలికగా లభ్యమవుతుంది. నాన్ హీమ్ ఐరన్ సీరియల్స్, ఆకుకూరలు, బఠానీలు, చిక్కుడు, బెల్లం, nuts and oil seeds, dry ఫ్రూట్స్లో లభ్యమవుతుంది. భారతదేశంలో అత్యధిక ప్రజలు వెజిటబుల్ ఆహారం ద్వారా నాన్ హీమ్ ఐరన్ పొందుతారు. ఈ ఐరన్ ఫైటైట్లు, ఆక్సలేట్లు, కార్బోనేట్స్ మరియు ఆహారంలోని పీచు పదార్థం వలన సరిగ్గా అబ్జార్బ్ అవ్వదు. పాలు, కోడిగుడ్లు, టీ కూడా ఐరన్ అబ్జార్ప్షన్ తగ్గిస్తాయి. నోటితో తీసుకున్న ఐరన్ చిన్న ప్రేగుల నుండి అబ్జార్బ్ అవుతుంది. ఐరన్ శరీర అవసరాలు బట్టి అబ్జార్బ్ అవుతుంది. పైన చెప్పిన సాల్ట్తో ఐరన్ బైండ్ అయితే అబ్జార్ప్షన్ తక్కువ అవుతుంది. గర్భిణీ స్త్రీల్లో వేగంగా అబ్జార్బ్ అవుతుంది. వెజిటబుల్ సోర్సెస్ నుంచి వచ్చిన ఐరన్ బయో అవైలబిలిటీ తక్కువ. రక్తంలో ప్రవేశించిన ఐరన్ ఫెరిటిన్ రూపంలో లివర్, బోన్ మ్యారో, స్ప్లీన్, కిడ్నీల్లో నిల్వ ఉంటుంది. ఎర్ర ఎర్ర రక్త కణాలు బ్రేక్ అయినప్పుడు రిలీజ్ అయిన ఐరన్ తిరిగి ఉపయోగపడుతుంది. ఒక అడల్ట్లో రోజుకి ఒక మిల్లీగ్రాముల ఐరన్ తగ్గుతుంది. ఋతుస్రావం వలన స్త్రీలలో నెలకి పన్నెండు పాయింట్ ఐదు మిల్లీగ్రాముల ఐరన్ కోల్పోతారు. ఐరన్ శరీరం నుండి కోల్పోవడానికి కారణం ఋతుస్రావం, ఎక్కడైనా బ్లీడింగ్ అవడం, child birth, bleeding piles, hook worm లాంటి ఇన్ఫెక్షన్స్. శరీరంలో ఇంట్రాయుట్రైన్ డివైజెస్ వల్ల ఐరన్ లాస్ ఎక్కువ అవుతుంది. ఐరన్ డెఫిషియన్సీలో మూడు స్టేజ్లు ఉంటాయి. మొదటి స్టేజీ శరీరంలో ఐరన్ స్టోరేజ్ తక్కువ అవడం, ఇతర మార్పులు ఏవీ ఉండవు. స్టేజ్ టూ ఇంటర్మీడియట్ స్టేజ్, శరీరంలోని ఐరన్ స్టోరేజ్ పూర్తిగా లేకపోవడం, కానీ రక్తహీనత ప్రారంభం కాదు. సీరం ఫెరిటిన్ లెవెల్స్ ద్వారా ఈ స్టేజ్ని గుర్తించవచ్చు. ట్రాన్స్ఫెరిన్ ప్రోటీన్ మామూలుగా థర్టీ పర్సెంట్ శాచురేషన్ కలిగి ఉంటుంది. రెండవ స్టేజ్లో ట్రాన్స్ఫెరిన్ శాచురేషన్ పదిహేను శాతంకి తగ్గిపోతుంది. భారతదేశంలో అధిక సంఖ్యలో ఎనీమియా రోగులు ఈ దశలోనే ఉన్నారు. స్టేజ్ త్రీ రక్తహీనత బయటకు కనపడుతుంది. హీమోగ్లోబిన్ తయారీ ఐరన్ లోపం వల్ల తగ్గుతుంది. ఆహార లోపం వల్ల వచ్చే ఎనీమియాని వ్యాధిగా భావించలేము. రక్తహీనత వలన పని సామర్థ్యం తగ్గుతుంది, ఆయాసం రావచ్చు, శరీర రోగనిరోధక శక్తి తగ్గి ఇన్ఫెక్షన్స్ రావచ్చు. అడల్ట్ మేల్కి హిమోగ్లోబిన్ పదమూడు గ్రాములు పర్ హండ్రెడ్ ఎంఎల్ ఉండాలి. అడల్ట్ ఫీమేల్కి హిమోగ్లోబిన్ పన్నెండు గ్రాములు పర్ హండ్రెడ్ ఎంఎల్ ఉండాలి. ఇంతకంటే తక్కువ ఉంటే ఎనీమియాగా చెప్పచ్చు. మీన్ కార్పస్క్యులార్ హిమోగ్లోబిన్ కాన్సన్ట్రేషన్ ముప్పై నాలుగు శాతం కంటే ఎక్కువ ఉండాలి. దీన్ని ఎంసీహెచ్సి అంటారు. హిమోగ్లోబిన్ టెన్ గ్రాముల కంటే తక్కువ ఉంటే తీవ్రమైన ఎనీమియాగా చెప్పచ్చు. ఎనీమియా పేషెంట్కి ఒకటి haemoglobin, mean corpuscular volume, mean corpuscular haemoglobin, mean corpuscular haemoglobin concentration వంటి పరీక్షలు చేస్తారు. Serum iron concentration normal value point eight నుండి one point eight milligram per litre ఉంటుంది.
పాయింట్ ఫైవ్ మిల్లీగ్రాముల కంటే తక్కువ ఉంటే తీవ్రమైన ఎనీమియాగా భావించాలి. సీరం ఫెరిటిన్ సీరం ఫెరిటిన్ రక్తంలో ఐరన్ నిల్వల గురించి చెబుతుంది. పది మైక్రోగ్రామ్ పర్ లీటర్ కంటే తక్కువ ఉంటే ఐరన్ నిల్వలు తగ్గినట్టు చెప్పాలి. సీరం ట్రాన్స్ఫెరిన్ లెవెల్ అంటే ఐరన్ బైండింగ్ ప్రోటీన్ మామూలుగా ముప్పై శాతం కంటే ఎక్కువ శాచురేట్ అయి ఉండాలి. ఎనీమియా పేషెంట్కి పదహారు శాతం కంటే తక్కువ ఉంటుంది. రెడ్ సెల్స్ బ్రేక్ డౌన్ అయిన తర్వాత రిలీజ్ అయిన ఐరన్ మళ్ళీ రీసైకిల్ అవుతుంది. అందుకే రోజు కొద్ది మొత్తంలో ఐరన్ కావాలి. ప్రెగ్నెన్సీలో ఎదుగుతున్న పిల్లలకి ఎక్కువ ఐరన్ కావాలి. పోషకాహారం పన్నెండు, ఐరన్ మరియు ఐరన్ లోపంలో వచ్చే రక్తహీనత. రచన డాక్టర్ రామకృష్ణ రాచకొండ, గుంటూరు. శరీరంలో ఐరన్ ముఖ్యమైన ఖనిజ లవణం, పోషకాహారంలో ముఖ్యమైన కాంపోనెంట్. మానవ శరీరంలో మూడు నుంచి నాలుగు గ్రాముల ఐరన్ ఉంటుంది. అందులో అరవై నుంచి డెబ్భై శాతం హీమోగ్లోబిన్ రూపంలో రక్తంలో ఉంటుంది. మిగిలిన ఐరన్ నిల్వ చేయబడుతుంది. ఒక గ్రాము హీమోగ్లోబిన్లో మూడు పాయింట్ మూడు నాలుగు మిల్లీగ్రాముల ఐరన్ ఉంటుంది. ఐరన్ శరీరంలో అనేక వ్యవస్థల్లో ఉపయోగపడుతుంది. హీమోగ్లోబిన్ తయారీకి, మెదడు పనిచేయడానికి, అభివృద్ధి చెందడానికి, శరీర ఉష్ణోగ్రత నియంత్రించడానికి, కండరాలు పనిచేయడానికి, అడ్రినలిన్ వంటి హార్మోనుల పనితనానికి ఐరన్ అవసరం. ఐరన్ లేకపోవడం వలన రోగనిరోధక శక్తి తగ్గుతుంది. ఐరన్ లోపించిన పరిస్థితిలో యాంటీబాడీ తయారీ కూడా తగ్గుతుంది. టీ లింఫోసైట్స్ పనితనం తగ్గుతుంది. కండరాల్లో ఉండే మయోగ్లోబిన్లో ఐరన్ ఉంటుంది. సైటోక్రోమ్స్, కెటలేజ్ ఎంజైముల్లో ఐరన్ ఉంటుంది. ఎర్ర రక్త కణాలకు ఆక్సిజన్ బైండ్ అవ్వడానికి ఐరన్ కావాలి. ఐరన్ వలన ఆక్సిజన్ ట్రాన్స్పోర్ట్, టిష్యూ ఆక్సిజనేషన్ జరుగుతుంది. ఐరన్ రెండు రూపాల్లో లభ్యమవుతుంది. ఒకటి హీమ్ ఐరన్, రెండు non heme iron. Heme iron శరీరంలోకి సులభంగా అబ్జార్బ్ అవుతుంది. లివర్, మీట్, పౌల్ట్రీ, చేపల్లో హీమ్ ఐరన్ దొరుకుతుంది. వృక్ష సంబంధమైన ఐరన్ పై పదార్థాలతో కలిసి తేలిగ్గా అబ్జార్బ్ అవుతుంది. పాలలో తక్కువ ఐరన్ ఉంటుంది, కానీ తేలికగా లభ్యమవుతుంది. నాన్ హీమ్ ఐరన్ సీరియల్స్, ఆకుకూరలు, బఠానీలు, చిక్కుడు, బెల్లం, nuts and oil seeds, dry ఫ్రూట్స్లో లభ్యమవుతుంది. భారతదేశంలో అత్యధిక ప్రజలు వెజిటబుల్ ఆహారం ద్వారా నాన్ హీమ్ ఐరన్ పొందుతారు. ఈ ఐరన్ ఫైటైట్లు, ఆక్సలేట్లు, కార్బోనేట్స్ మరియు ఆహారంలోని పీచు పదార్థం వలన సరిగ్గా అబ్జార్బ్ అవ్వదు. పాలు, కోడిగుడ్లు, టీ కూడా ఐరన్ అబ్జార్ప్షన్ తగ్గిస్తాయి. నోటితో తీసుకున్న ఐరన్ చిన్న ప్రేగుల నుండి అబ్జార్బ్ అవుతుంది. ఐరన్ శరీర అవసరాలు బట్టి అబ్జార్బ్ అవుతుంది. పైన చెప్పిన సాల్ట్తో ఐరన్ బైండ్ అయితే అబ్జార్ప్షన్ తక్కువ అవుతుంది.
గర్భిణీ స్త్రీల్లో వేగంగా అబ్జార్బ్ అవుతుంది. వెజిటబుల్ సోర్సెస్ నుంచి వచ్చిన ఐరన్ బయో అవైలబిలిటీ తక్కువ. రక్తంలో ప్రవేశించిన ఐరన్ ఫెరిటిన్ రూపంలో లివర్, బోన్ మ్యారో, స్ప్లీన్, కిడ్నీల్లో నిల్వ ఉంటుంది. ఎర్ర ఎర్ర రక్త కణాలు బ్రేక్ అయినప్పుడు రిలీజ్ అయిన ఐరన్ తిరిగి ఉపయోగపడుతుంది. ఒక అడల్ట్లో రోజుకి ఒక మిల్లీగ్రాముల ఐరన్ తగ్గుతుంది. ఋతుస్రావం వలన స్త్రీలలో నెలకి పన్నెండు పాయింట్ ఐదు మిల్లీగ్రాముల ఐరన్ కోల్పోతారు. ఐరన్ శరీరం నుండి కోల్పోవడానికి కారణం ఋతుస్రావం, ఎక్కడైనా బ్లీడింగ్ అవడం, child birth, bleeding piles, hook worm లాంటి ఇన్ఫెక్షన్స్. శరీరంలో ఇంట్రాయుట్రైన్ డివైజెస్ వల్ల ఐరన్ లాస్ ఎక్కువ అవుతుంది. ఐరన్ డెఫిషియన్సీలో మూడు స్టేజ్లు ఉంటాయి. మొదటి స్టేజీ శరీరంలో ఐరన్ స్టోరేజ్ తక్కువ అవడం, ఇతర మార్పులు ఏవీ ఉండవు. స్టేజ్ టూ ఇంటర్మీడియట్ స్టేజ్, శరీరంలోని ఐరన్ స్టోరేజ్ పూర్తిగా లేకపోవడం, కానీ రక్తహీనత ప్రారంభం కాదు. సీరం ఫెరిటిన్ లెవెల్స్ ద్వారా ఈ స్టేజ్ని గుర్తించవచ్చు. ట్రాన్స్ఫెరిన్ ప్రోటీన్ మామూలుగా థర్టీ పర్సెంట్ శాచురేషన్ కలిగి ఉంటుంది. రెండవ స్టేజ్లో ట్రాన్స్ఫెరిన్ శాచురేషన్ పదిహేను శాతంకి తగ్గిపోతుంది. భారతదేశంలో అధిక సంఖ్యలో ఎనీమియా రోగులు ఈ దశలోనే ఉన్నారు. స్టేజ్ త్రీ రక్తహీనత బయటకు కనపడుతుంది. హీమోగ్లోబిన్ తయారీ ఐరన్ లోపం వల్ల తగ్గుతుంది. ఆహార లోపం వల్ల వచ్చే ఎనీమియాని వ్యాధిగా భావించలేము. రక్తహీనత వలన పని సామర్థ్యం తగ్గుతుంది, ఆయాసం రావచ్చు, శరీర రోగనిరోధక శక్తి తగ్గి ఇన్ఫెక్షన్స్ రావచ్చు. అడల్ట్ మేల్కి హీమోగ్లోబిన్ పదమూడు గ్రాములు పర్ హండ్రెడ్ ఎంఎల్ ఉండాలి. అడల్ట్ ఫీమేల్కి హీమోగ్లోబిన్ పన్నెండు గ్రాములు పర్ హండ్రెడ్ ఎంఎల్ ఉండాలి. ఇంతకంటే తక్కువ ఉంటే ఎనీమియాగా చెప్పచ్చు. మీన్ కార్పస్క్యులార్ హీమోగ్లోబిన్ కాన్సన్ట్రేషన్ ముప్పై నాలుగు శాతం కంటే ఎక్కువ ఉండాలి. దీన్ని ఎంసీహెచ్సి అంటారు. హీమోగ్లోబిన్ టెన్ గ్రాముల కంటే తక్కువ ఉంటే తీవ్రమైన ఎనీమియాగా చెప్పచ్చు. ఎనీమియా పేషెంట్కి ఒకటి haemoglobin, mean corpuscular volume, mean corpuscular haemoglobin, mean corpuscular haemoglobin concentration వంటి పరీక్షలు చేస్తారు. Serum iron concentration normal value point eight నుండి one point eight milligram per litre ఉంటుంది. పాయింట్ ఫైవ్ మిల్లీగ్రాముల కంటే తక్కువ ఉంటే తీవ్రమైన ఎనీమియాగా భావించాలి. సీరం ఫెరిటిన్ సీరం ఫెరిటిన్ రక్తంలో ఐరన్ నిల్వల గురించి చెబుతుంది. పది మైక్రోగ్రామ్ పర్ లీటర్ కంటే తక్కువ ఉంటే ఐరన్ నిల్వలు తగ్గినట్టు చెప్పాలి. సీరం ట్రాన్స్ఫెరిన్ లెవెల్ అంటే ఐరన్ బైండింగ్ ప్రోటీన్ మామూలుగా ముప్పై శాతం కంటే ఎక్కువ శాచురేట్ అయి ఉండాలి. ఎనీమియా పేషెంట్కి పదహారు శాతం కంటే తక్కువ ఉంటుంది. రెడ్ సెల్స్ బ్రేక్ డౌన్ అయిన తర్వాత రిలీజ్ అయిన ఐరన్ మళ్ళీ రీసైకిల్ అవుతుంది. అందుకే రోజు కొద్ది మొత్తంలో ఐరన్ కావాలి. ప్రెగ్నెన్సీలో ఎదుగుతున్న పిల్లలకి ఎక్కువ ఐరన్ కావాలి.